తొలేకాదశి గురించి పురాణ నేపథ్యం ఏంటంటే, ఆషాఢ మాసము శుక్లపక్ష ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్లే సందర్భాన్ని మనం ముఖ్యంగా తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి నాడే మోక్ష ప్రాప్తి పొందిందనమాట. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేసి మరినాడు ద్వాదశి నాటి ఉదయం విష్ణుమూర్తి పూజించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ తరువాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి అని నమ్మకం. ఈ రోజు యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్ళీ 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. ఈ ఏకాదశినే పద్మ ఏకాదశిగా కూడా పిలుస్తారు. ఈ యోగ నిద్ర అనేది భూమిపై రాత్రి సమయాలు పెరుగుతాయి. అందువల్లే ప్రజలకి ఈ సమయాలలో నిద్ర సమయాలు పెరుగుతాయి. భవిష్యత్ పురాణంలో కృష్ణుడు ధర్మరాజుకి ఏకాదశి మహత్యం వివరించాడని ఉంది. అందువలనే ఈ 4 నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చాతుర్మాస్య దీక్ష చేసేవారు. ఇది మనం ముఖ్యంగా చెప్పుకోదగ్గ తొలి ఏకాదశి పురాణం. ఇది ఈ రోజుల్లో పిల్లలకి కూడా ఇవన్నీ మనం